ముందు వీడియోలో చెప్పినట్టు పంజాబ్ ఫేమస్ సింగర్ సిద్దు మూసేవాలా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం మేము. వచ్చేసిన తర్వాత చూడండి, ఇదంతా వాళ్ళ ఇల్లు అనమాట. ఆయన చనిపోయారు కదా, ఇప్పుడైతే పోలీసు వాళ్ళకి రక్షణగా ఉంటున్నారు. అయితే ఇక్కడ చూసారా, ఇవన్నీ అతని వెహికల్స్ అనమాట. ఎంత వెహికల్ ఈ వెహికల్స్ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి, ఇంత ఇంత మోడల్గా ఇంతగా. అతను ఇతని దగ్గర అప్పట్లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయంటే చాలా గ్రేట్. ఆయన టూ థౌజండ్ ట్వంటీ టూలో చనిపోయారు. ఆ చనిపోయిన స్టోరీ అంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు అయితే మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఈ వెహికల్స్ అయితే ఒకసారి చూడండి. అక్కడున్న కుక్కను చూడండి, ఎంత పెద్ద కుక్క అండి అది. అసలు ఆ బ్లాక్ది నించుంటే నా అంత హైట్ ఉంది. వామ్మో ఎంత ఉందంటే అది. దానికి చూసుకోవడానికి ఒక మనిషిని సపరేట్గా పెట్టారంటండి. ఈ వెహికల్స్ అన్నీ ఆయనవే. చూసారా, వాటికి డీజే బాక్సులు అమర్చి ఉన్నాయి. దానికే ఇతనైతే ట్రాక్టర్ తోలుతూ ఏదన్నా చేస్తూ సింగింగ్ అయితే భలే పాడతాడంట. చంపేసి నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందో చెప్తాను.